Hello everyone, welcome back to my channel Shanti A to Z. Surya భగవాని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు ఉదయాన్నే ఏకచక్ర రథాన్ని ఇంటి ముందు వేసుకొని చక్కగా అలంకరించుకొని గుమ్మాన్ని కూడా పూజించుకున్నాను. తర్వాత పాలు పొయ్యి మీద పెట్టి మూడు సార్లు పొంగొచ్చేంత వరకు ఆగి తర్వాత గోధుమ రవ్వ వేసి చెరుకు గడతో కలుపుకున్నాను. చెరుకు గడతో కలుపుతూ ఇంకా గోధుమ రవ్వతో గోధుమ పిండితో కానీ పాయసం చేసి పెట్టడము చాలా విశేషము సూర్యభగవానికి. రవ్వ ఉడికిన తర్వాత బెల్లం వేసుకొని మళ్ళీ చెరుకు గడతోని కలుపుకున్నాను. పూజ చేయడానికి అన్నీ సిద్ధంగా చేసుకుంటున్నాను. పసుపు కింద పెట్టేసి తర్వాత దాని మీద చక్కగా రథం ముగ్గు వేసుకున్నాను చూడండి. ఇంకా పీట ఉంది, పీటను కూడా పెట్టుకుంటున్నాను. తర్వాత చిక్కుడుకాయలు ఏడు చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేసుకున్నాను. వాటికి గంధము కుంకుమ మంచిగా అలంకరించుకున్నాను. ఇలా నిండుగా పెడితే బాగుంటుంది, అందుకే నేను చక్కగా పెట్టుకుంటున్నాను. ఇవి నాటు చిక్కుడుకాయలు దొరికాయి నాకు, చాలా బాగా వచ్చింది. నేను లాస్ట్ టైం పెట్టిన వీడియోల కంటే కూడా ఈ రథం చాలా బాగా కుదిరింది. తర్వాత ఏ ఏడు చిక్కు జిల్లేడు ఆకులు తీసుకొని గంధము కుంకుమ పెట్టి ఇలా పెట్టుకున్నాను. పెట్టుకుని అందులో రథాన్ని కూర్చోబెట్టుకున్నాను. తర్వాత ఎర్రని పువ్వులు ఇంకా చామంతి పువ్వులతోని అలంకరించుకున్నాను. తర్వాత గణపతిని చేసుకుంటున్నాను. గణపతికి కూడా పసుపు కుంకుమతో అలంకరించుకుంటున్నాను. దీపారాధన చేయడానికి దీప కుందులు కూడా పెట్టుకుంటున్నాను. వాటికి కూడా గంధము కుంకుమ పెట్టి మంచిగా అలంకరించుకున్నాను. తర్వాత స్వామివారి కోసం అన్నీ చెంబులో నీళ్ళు పెట్టుకుంటున్నాను. అందులో కొంచెం కుంకుమ పసుపు పువ్వు వేసి వేసి పెట్టాను. తర్వాత ఎర్రని అక్షంతలు రెడీ చేసి పెట్టుకున్నాను. ఏకది ఏకవత్తుల దీపంతో దీపాన్ని వెలిగించుకున్నాను.
పూజ చేయడం పూర్తయిపోయింది. ఇప్పుడు ఏడు చిక్కుడు ఆకులు తీసుకొని ఏడు చిక్కుడు ఆకులని ఇలా పెట్టుకుంటున్నాను. పెట్టుకొని నేను వండిన ప్రసాదాన్ని ఈ ఆకుల్లోనే ప్రసాదాన్ని పెడుతున్నాను. నేను చిక్కుడు ఆకుల్లోనే ప్రసాదం పెడుతూ ఉంటాను నేను, అలాగే పెట్టాలి కూడా. స్వామివారికి ఎంతో ప్రీతికరమైనవి చెరుకు కూడా తీసుకున్నాను. చెరుకు కూడా పెడుతున్నాను, చిన్న ముక్క పెడుతున్నాను, ఏడు ఆకుల్లోనూ పెడుతున్నాను. తర్వాత ఇంకా రేగుపళ్ళు కూడా స్వామివారికి ఎంతో ఇష్టము, అందుకని ఆ రేగుపళ్ళను కూడా పెడుతున్నాను చూడండి. తర్వాత కొబ్బరికాయ కొట్టి ధూపం వేసి ఆరతి ఇచ్చి నా పూజ మాత్రం కంప్లీట్ అయిపోయింది.